జై తెలంగాణ, జై కేసీఆర్, దాసరి మనోహర్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు ఒక చరిత్రాత్మకమైన నిర్ణయాన్ని గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తీసుకున్నారు. ఈ గతంలో రెండు పర్యాయాలను కూడా తెలంగాణ రాష్ట్రంలో మన ఎమ్మెల్యేలుగా గెలిచి సేవలు అందించిన ఎమ్మెల్యేలను ninety five percent ninety eight percent వాళ్ళకే టికెట్ ఇచ్చి ఒక గొప్ప చరిత్రాత్మక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దానికి గాను ముఖ్యంగా మా పెద్దపల్లి జిల్లా నుండి పెద్దపల్లి నియోజకవర్గానికి దాసరి మనోహర్ రెడ్డి గారిని మరోమారు అవకాశం ఇచ్చి హైట్రిక్ విజయాన్ని సాధించడానికి సహకరించిన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మంత్రికి పుట్టమధు గారు, అదేవిధంగా గోదావరిఖని చందర్ గారు, అట్లాగే ఈరోజు యావత్ రాష్ట్రంలో కూడా తెలంగాణ వైపే ప్రజలందరూ చూస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే పెద్దపల్లి నియోజకవర్గంలో దాసరి మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో గత రెండు పర్యాయాలు పది సంవత్సరాల లోపల గత యాభై సంవత్సరాల్లో జరగని అభివృద్ధిని దాసరి మనోహర్ రెడ్డి గారు మన పెద్దపల్లి నియోజకవర్గంలో చేసిర్రు. కనుకనే ఇక్కడ చేస్తున్న సేవలను గమనించి ముఖ్యమంత్రి గారు వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. మూడోసారి హైట్రిక్ విజయాన్ని సాధించబోతున్నారని ఈరోజు ఘంటాపదంగా చెప్తున్నాం. ఎందుకంటే ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో అట్టడుగు వర్గాల వారికి, అటు నాది నీది అనకుండా అట్టడుగు వర్గాల వారికి అందరికీ కూడా సమన్వయం చేస్తూ వారందరికీ కూడా సహకరిస్తూ వాళ్ళ అభివృద్ధిలో తోడుపాటై ఉన్న వ్యక్తి దాసరి మనోహర్ రెడ్డి గారు. అట్లాంటి నాయకుడు దొరకడం మా పెద్దపల్లి నియోజకవర్గం అదృష్టంగా భావిస్తున్నాం. రానున్న కాలంలో గ్యారెంటీగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో బంగారు తెలంగాణగా, బంగారు తెలంగాణగా ముఖ్యమంత్రి గారు చేస్తే బంగారు పెద్దపల్లి నియోజకవర్గంగా దాసరి మనోహర్ రెడ్డి నాయకత్వంలో ముందు పోతాయని తెలియజేస్తున్నాం. మా జూలపల్లి మండలం నుండి మా నాయకులందరం కూడా ఏకపదంగా ఈరోజు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎయిటీ నైంటీ పర్సెంట్ ఓట్లు పెద్దపల్లి నియోజకవర్గంలో జూలపల్లి మండలం నుండి గతంలో కూడా పెద్ద మెజార్టీ జూలపల్లి మండలం ఇచ్చింది. దానికి రెట్టింపుగా ఈసారి జూలపల్లి మండలం నుండి దాసరి మనోహర్ రెడ్డి గారికి విజయం సాధించుట్ల జూలపల్లి మండలం ఒక ముఖ్య భూమిక పోషిస్తుందని మా నాయకుల పక్షాన ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా రైతులే కానివ్వండి, యువకులే కానివ్వండి, మహిళలే కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రభుత్వాన్ని చూడండి. ఈరోజు బడుగు బలహీన వర్గాలే కాదు, సంక్షేమ పథకాలలో చూడండి. అది బీసీ బంధు కానివ్వండి, దళిత బంధు కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, మరి రైతు సంక్షేమం గురించి కానివ్వండి, అది నీటి నీళ్ళ విషయం కానివ్వండి, కరెంటు విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్క రంగంలో కూడా కేసీఆర్ గారు ఇచ్చిన ప్రతి పథకాన్ని ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గంలో ప్రవేశపెడుతూ ముందు తీసుకోబోతున్న నాయకుడిని చూసి ఓటేయాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, దాసరి మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.